Tollywood screen మీద స్టార్ హీరోలు వీరులుగా నటించడం కొత్త కాదు, కానీ అలాంటి ప్రయత్నాలు అరుదుగా జరుగుతాయి. కొన్ని సినిమాలు ల్యాండ్ మార్క్గా నిలిచిపోతే మరికొన్ని అంచనాలు అందుకోలేక నిరాశపరుస్తాయి. ఇప్పుడు ఈ ప్రస్తావనకు కారణం Harihara Veera Mallu. Pawan kalyan కెరీర్లోనే మొదటిసారి పాన్ ఇండియా మూవీ చేయడమే కాదు, నిజాం రాజుల అకృత్యాలను ఎదిరించిన ధీరుడిగా నటించడం అంచనాలు పెంచుతుంది. ఐదేళ్ల నిర్మాణం, వందల కోట్ల బడ్జెట్, బోలెడు దేశాల్లో విఎఫ్ఎక్స్ పనులు, అతిపెద్ద కాస్టింగ్, ఆస్కార్ విజేత కీరవాణి సంగీతం, ఇలా ఎన్నో అంశాలు ఆసక్తి పెరిగేలా చేశాయి. వెండి తెర మీద ఈ తరహా సాహసాలు చేసిన వాళ్ళ గురించి కొంచెం ఫ్లాష్ బ్యాక్కు వెళ్దాం. కొన్నేళ్ల క్రితం వచ్చిన సైరా నరసింహారెడ్డి చిరంజీవి నాలుగు దశాబ్దాల అనుభవంలో అత్యంత ఛాలెంజింగ్ రోల్. దాన్ని ఆయన పోషించిన తీరు బాహుబలి స్థాయిలో రికార్డులు తేలేదు, కానీ కమర్షియల్గా సక్సెస్ కావడంతో పాటు క్రిటికల్గాను మెప్పించింది. బాలకృష్ణ గౌతమిపుత్ర శాతకర్ణి మరో మంచి ఎగ్జాంపుల్. డీసెంట్ బడ్జెట్లో రూపొందిన ఈ విజువల్ గ్రాండియర్ ప్రేక్షకులను మెప్పించింది. రాజన్నలో నాగార్జున విప్లవకారుడి క్యామియో చేయడం, దానికి రాజమౌళి యాక్షన్ కొరియోగ్రఫీ చేయడం ఫ్యాన్స్కు స్వీట్ మెమరీ. రుద్రమదేవిలో ఆవిష్కరించిన వీరనారి గాథ అనుష్క నట జీవితంలో ఒక మైల్ స్టోన్గా నిలిచిపోయింది. తెలుగు సినిమాలో మైలు రాయిగా చెప్పుకునే అల్లూరి సీతారామరాజులో కృష్ణ నటనకు సాటి వచ్చేవారు ఎవరూ లేరు. కాబట్టే తర్వాత ఎన్టీఆర్ అంతటి దిగ్గజ నటులు సైతం ఆ ఆలోచన మానుకున్నారు. తాండ్రా పాపారాయుడులో కృష్ణంరాజు గారి ఉగ్ర రూపం మూవీ లవర్స్ ఎప్పటికీ మర్చిపోలేనంత గొప్పగా ఉంటుంది. కృష్ణ, కృష్ణంరాజు, శివాజీ గణేష్ కలయికలో వచ్చిన విశ్వనాథ్ నాయకుడు మరో చక్కని ఎగ్జాంపుల్. ఇవన్నీ చరిత్రలో చారిత్రక ప్రాధాన్యం కలిగి ఉన్న క్లాసిక్ మూవీస్. అయితే కమర్షియల్ హంగుల్లో ఎక్కువగా కనిపిస్తున్న Harihara Veera Mallu వీటి సరసన నిలుస్తాడా లేక వాటిని మించిపోయేలా ఉంటాడా అనేది జూలై ట్వంటీ ఫోర్త్న థియేటర్స్లో దొరికే సమాధానం. ఔరంగజేబు అకృత్యాలు, కోహినూర్ వజ్రం దొంగతనం, నాటి గోల్కొండ పరిస్థితులు, ఎనిమిదో శతాబ్దపు నేపథ్యం లాంటి చాలా విషయాలు ఇందులో పొందుపరిచారు. ఇలాంటివి హ్యాండిల్ చేయడంలో అనుభవం ఉన్న క్రిష్ నుంచి దర్శకత్వ బాధ్యతలు తీసుకున్న జ్యోతి కృష్ణ వాటిని ఎంత మేరకు నిలబెట్టుకుంటాడో చూడాలి. కీరవాణి పాటలు ఆశించిన మ్యాజిక్ చేయలేకపోయాయి. భారం మొత్తం పవన్ కళ్యాణ్ విఎఫ్ఎక్స్ మీదే ఉంది.